నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
బాలయ్యపల్లి మండలంలోని మన్నూరు గ్రామంలోని గిరిజనుల శ్మశాన స్థలాన్ని ఆక్రమించిన జడపల్లి రమణయ్యపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఏనాది సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తలపల చెంచు మల్లికార్జున ఆధ్వర్యంలో శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 80 సంవత్సరాలుగా గిరిజన కాలనీలో మృతి చెందిన వారిని ఖననం చేసి శ్మశాన స్థలాన్ని రమణయ్య ఆక్రమించడం దుర్మార్గమైన చర్య అన్నారు. ఉన్నటువంటి 1.75 ఎకరాల స్థలంలో 1 ఎకరా భూమి దురాక్రమణ చేసి నిమ్మ మొక్కలు సాగు చేస్తుందే కాకుండా మిగిలిన 75 సెంట్ల భూమిని ఆక్రమించేందుకు 80 ఏళ్ల వయసు కలిగిన పచ్చని చెట్లను నరికివేయడం అన్యాయమన్నారు. అంతేకాకుండా ఆక్రమణ గురించి ప్రశ్నించిన గిరిజనులను భయభ్రాంతులకు గురి చేస్తూ వారిపై దౌర్జన్యానికి దిగి కులం పేరుతో దూషించి దిక్కున్న చోట చెప్పుకోమంటూ బెదిరించిన తీరు చూస్తే గిరిజనులకు రక్షణ లేకుండా పోతుందన్నారు. శ్మశానం ఆక్రమించి కులం పేరుతో దూషించిన రమణపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలన్నారు. అనంతరం ఎస్ఐ గోపికి ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు వెలుగోటి రేవతి, తిరుపతి రాములమ్మ, పానబాకుల కల్పన, మణికాల చిరంజీవి, లక్ష్మయ్య, పెంచలమ్మ, చిన్న వెంకయ్య, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అక్కడ కాడండి మాది వస్తున్నాడు వేసుకుంటా దున్నుకుంటా.
అదే తాటకల్లా.
భయ్ అట్లా వెనక భయ్యా, నువ్వు వెనక. అదే.
మేము వచ్చి ఆపేసినాం. అక్కడ కూడా పెద్ద పెద్ద మాగులు కోసేసినాడు. ఇదిగో పక్క మళ్ళీ ఆ పక్క చూడిపో మొదలు ఎంత లాటు పైన అన్నీ కోసేసినాడు సార్.
అదే ఫారెస్ట్ సంబంధించింది ఇది నేరేడు
మేము వచ్చి ఆపేసినాం. అప్పుడు ఆగిపోయినాడు.
ఇప్పుడు శ్మశానం ఇది ఎంత శ్మశానమేనా?
ఆ శ్మశానమే మాదే.
శ్మశానం నుంచి ఇదంతా ఇదే పనావర శ్మశానం.
పెద్దోళ్ళు పెద్దోళ్ళు కుటుంబం మొదలుకొని ఉన్నది.
ఏడబట్టిన శ్మశానం దీంట్లో
శ్మశానం.
ఇదంతా వాడు దాకా పోతుంది శ్మశానమే.
అంతా శ్మశానం, ఇదంతా శ్మశానం. ఇప్పుడు తరాల తరాల నుంచి ఉన్నది ఇక్కడ,
చెప్పి మాట్లాడేటప్పుడు వీడియో.
తరతరాల నుంచి ఉన్నది ఈ శ్మశానం. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు వచ్చి మధ్యలో మా చెట్లు మేము సాకుకుంటున్నాము అని లెక్కలో పెట్టుకున్నాడు.
అని చెప్పి దౌర్జన్యంగా కోసేస్తాను.
దౌర్జన్యం చేసుకొస్తున్నాడు,
నిన్న మేము రాకుంటే అయిపోయింది అంత మొత్తం.
కోసేస్తున్నాడు.
ఎంత కోసేసి.
మాట్లాడు.
చెప్పమ్మా.
కాదు, నిన్న మేము రాకుంటే అయిపోయింది సార్. ఇదంతా కోసియాలని వచ్చిన్నారు,
చెప్పుకోండి, మనం జరిగేది.
కొయ్యాలనే వచ్చిన్నారు.
కట్ చేయి. అతని పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కట్టి మాకు న్యాయం చేయండి పోలీసు వారు, సరేనా? మీకు ఎటువంటి ఇబ్బందిలే, మీకు అండగా యానాది సంక్షేమ సంఘం మీకు అండగా ఉంటుంది. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లే. ఏ రాజకీయ నాయకుడు కూడా మీకు ఈ శ్మశానాన్ని ఆక్రమించుకోండి, చేసుకోండి అని చెప్పి ఏ రాజకీయ నాయకుడు కూడా చెప్పడు. వీడు కడుపుకి అన్నం తినలే కాబట్టి వీడు వచ్చి ఆక్రమిస్తా ఉన్నాడు, సరేనా? అది అందు గురించి ఊరంతా కలిసికట్టుగా ఉండండి, గ్రామం అంతా కలిసికట్టుగా ఉండి. మన కాలనీ అంతా 70 కుటుంబాలు ఉన్నాయి. 70 కుటుంబాలు ఐకమత్యంగా ఉంటే ఎవడు కూడా ఏం పీకలేడు మనం. మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను యానాది సంక్షేమ సంఘానికి. బాలాయపల్లి మండలం మన్నూరు ఎస్టీ కాలనీలో గత 4 రోజుల క్రితం ఎప్పటి నుంచో గత వాళ్ళ పూర్వీకుల కాడ నుంచి కూడా శ్మశానం ఉంది గిరిజన కాలనీకి. ఆ శ్మశానంలో వాళ్ళ పూర్వీకులందరినీ కూడా ఎవరైనా చనిపోతే అక్కడ పూడ్చుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. ఒక 4 రోజుల క్రితం జడపల్లి రమణయ్య అనే వ్యక్తి తన అధికార బలాన్ని ఉపయోగించి ఆ శ్మశానాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నించే క్రమంలో ఒక 50 సంవత్సరాల చెట్లు, నేరేడు చెట్లు, వేప చెట్లు కొట్టేసుకొని అక్రమంగా అతను తరలించుకొని పోతూ ఉంటే ఈ విషయం స్థానిక గిరిజనులకు తెలిసి, ఇదేందయ్యా ఇది, మా శ్మశానాన్ని నువ్వు ఆక్రమించి మా చెట్లు నువ్వు కొడతా ఉన్నావు, మా శ్మశానం చుట్టూ కూడా నువ్వు వైర్ లాగి ఫెన్సింగ్ నాటుతా ఉన్నావు, నీకు ఎవరిచ్చారా ఈ హక్కు అని చెప్పి అడిగితే, మీరు ఎక్కడైనా చెప్పుకోబోనరా, మీరెవరు మమ్మల్ని చేసేదానికి, మీకు అంత బలం ఉందా, ఏనాది నా కొడకల్లారా అని చెప్పి కులం పేరుతో దూషించడమే కాకుండా అడ్డు వచ్చిన గిరిజనులపై దౌర్జన్యం చేసిన జడపల్లి రమణయ్య పైన SC ST case కట్టాలని చెప్పేసి ఈరోజు స్థానిక బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి నేను విచారించి అతని పైన చర్యలు తీసుకుంటా అని చెప్పి హామీ ఇచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం మా సంక్షేమ సంఘం తరపున, మీకు అతనికి రాజకీయ బలం ఉంది నాకని చెప్తా ఉన్నాడు. మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి, మీకు ప్రజలు అధికారం ఇచ్చింది పరిపాలించడానికే కానీ ఇలాగా గిరిజనుల యొక్క శ్మశానాలను కూడా ఆక్రమించుకొని మీ యొక్క బలాన్ని నిరూపించుకోవడానికి కాదు. ఒక తల్లి గర్భంలో నుంచి శిశువు ఎలా జన్మించినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటుందో తల్లి గర్భం అనేది, శ్మశానం కూడా అంతే పవిత్రమైనది. ఎందుకోసమంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత భూగర్భంలో అతన్ని మనం కలుపుతాం.
ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. అటువంటిది ఈరోజు శ్మశానాన్ని, అంత పవిత్రమైన శ్మశానాన్ని ఈరోజు మీరు అధికార బలం ఉందని చెప్పి ఆక్రమించుకుంటా ఉంటే రేపు తల్లి గర్భాన్ని మీరు ఈ విధంగా కబ్జా చేయరని చెప్పి గ్యారంటీ ఏముంది? ఇటువంటి దౌర్జన్యాల్ని మేము ఖచ్చితంగా మా సంక్షేమ సంఘం తరపున మేము అరికడతా ఉన్నాము. ఇటువంటి దౌర్జన్యాలను ఇంకోసారి ఎవరైనా చేస్తే కూడా దాని గిరిజనుల తరపున మేము ఎక్కడికైనా వచ్చి పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిస్తూ, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టి వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మా కార్యక్రమం అనేది నిర్వారంగా కొనసాగుతుంది. దీనిపై పోలీసు వారు కూడా మాకు స్పందించారు. మళ్ళీ ఇప్పుడు ఎంఆర్ఓ కలిసి దానిపైన సర్వే చేసి మా గిరిజనులకి శ్మశానాన్ని ఇప్పించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మయ్య. మన్నూరు గ్రామం, బాలాయపల్లి మండలంలో మా శ్మశానం వాళ్ళు కబ్జా చేసుకొని చెట్లు నరుక్కుంటా ఉంటే మేము అడిగితే మీరు ఏమైనా చేసుకోబోండి అని మాకు చెప్పని వచ్చింది. అదేమనంటే సోలార్ కాడ పెట్టాడు. ఏంటంటే ఆ సోలార్ పెడితే మేము పశువులు వస్తున్నాయి మా తోటలో కంటే కబ్జా చేస్తున్నాము. దానికన్నా చెట్లు నరుక్కుంటూ పోతా ఉంటే మేము మూడో రోజు పోయి అడిగించుకున్నాము. ఇంకా కానీ కొట్టబాకంటే ఏమన్నా చేసుకోబో అని చెప్పుకొచ్చినారు.